హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నైట్ మా ఇంట్లో చపాతీ క్యాప్సికమ్ కర్రీ అండి. ఈరోజు శనివారం అనమాట. పొద్దున్న నుంచి నేనైతే ఉపవాసం ఉన్నాను. పాలు తీసుకున్నాను, ప్రోటీన్ పౌడర్ ఇంట్లో చేసినాను అనమాట. ఆ పౌడర్ వేసి 2 సార్లు పాలు అయితే నేను తీసుకున్నాను. టెంకాయ నీళ్ళు అలా తాగినాను. ఇప్పుడు వచ్చేసి టైం 8 అవుతుంది. ఇప్పుడైతే ఉన్న చపాతీను క్యాప్సికమ్ కర్రీ తింటున్నానండి. 2 చపాతీ. ఒక్కొక్కరు ఒక్కరు రకంగా ఉంటారండి ఉపవాసం అయితే కూడా. మా వారు అయితే కూడా పొద్దున్న టిఫిన్ తింటాడు, మధ్యాహ్నం అన్నం తింటాడు, రాత్రికి చపాతీ తింటాడు. అది ఒక్క పొద్దు అంట. ఉపవాసం అయితే నేను ఇలా ఉంటానండి శనివారం అయితే కూడా. మీలో ఎంతమంది శనివారం ఉపవాసం ఉంటారో, ఎలా ఉంటారో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye friends.